చోగో చవాన్, బారగోత్ పమార్, భావన్పాడు వర్తియా, సతాయిస్ పాడు బుక్యా, ఏక్ జాత్ తూరి జాత్ సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. అత్తే ఆవాజ్ దతో అటాణో హైదరాబాద్ కోనికతో భద్రాచలమే అటాణో కసన భద్రాచలం అటాణో आज आपण घाल मेलचा गेन वो కూడా घाल मेलच वो कुवा मेलच का तो खुर्चीలు చేయి ఉందేర్ హేట బ్యాటేచే ఆ బాయియో మంచి చెడు కూచకో జూదాన్ జాన్ బ్యాటేజ్ వస్తాయి. అప్పటిది డిగ్నిటీ పాటించా కాబట్టి కూ రేణుకు జూరా కాబట్టి ఇప్పుడు హామీల్సా ఆయుధం మనకి కానీ తమ్ముకొని ఏకదమ్ గట్టిగా జై సేవాలాల్, జై సేవాలాల్. ఫస్ట్ తమ తమ మీటింగ్ అటెండ్ అయ్యే మనకి తమ మైనాతి తమ తమ పార్టీలోనే బొందామా గాల్దే సామ్లతో సామ్లా లేకపోతే చలేదామా. తమ పార్టీలు మైనా హాలే తాని అత ఏ పార్టీ ఏ గుంపు ఉజే పార్టీ ఉజే గుంపు తార్ జాతనే ఖాతా చేరు మణిక్యానే కుడి చోట్ల మారుతో తార్ జాతనే సారినే సోర్ తెచ్చుకా ఉంది అంటే సోర్ తెచ్చుకా వాతే కర్ణో వాతే కరతో కనీసం కాపాడడం మునాగాతాని మునాగాంత కాపాడను ఊ ప్రయత్నం కర్ణో అప్పుడు నాయకులు కానీ అప్పుడు జనం కానీ పార్టీలే మైనాతీతం దయచేసి కానాకో హాత్ జోడని నమస్కరించు. కుర్చీ పార్టీ కానీ గాలి కొని కుర్చీ పార్టీ తార్ బాపార్ తార్ దాదార్ పార్టీ కొని ఈ గుర్తు కావడతాం. కుర్చీ తార్ దాదార్ పార్టీ కొని కుర్చీ తార్ బాపేర్ పార్టీ కొని కుర్చీ తుకాలో పార్టీ కొని తమ్ తమార్ మైనాతి పార్టీ కానాకో బా తమ దోదు హాత్ జోడని నమస్కరించవచ్చు. తమ్ సేన్ అనుమతి దోతో తమ్ సేన్ అనుమతి దోతో సేవ బాగా కేవో మనే కాంకే బిడ్డ ఏదైనా సమస్య వచ్చినప్పుడు సుదరి భాషలో చెప్పు, వినకపోతే లంబాడి భాషలో తిట్టడానికి మన భాష వాడు అన్నాడు. ఏం చేద్దాం? సొసైటీ మొత్తం చూడాలి కదా, మన కుట్రదారులు ఎవరో కనిపెట్టాలి కదా, ఈ సమాజంలో మనం ఎండగట్టాలి కదా. ఎండగడతామా అత్త? మీరందరూ గట్టిగా అనుమతిస్తే తెలుగులో మాట్లాడతా. గట్టిగా అనుమతిస్తున్నట్టునా? మా జగదీష్ సాబు ఏమనుకోవద్దు, రెండు నిమిషాలు నేను ఇంత దూరం నుంచి వచ్చినా కాబట్టి నువ్వేం ఫీల్ కాకు, మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నా తప్ప ఇంకోటి కాదు. అయితే మిత్రులారా, చాలామందికి ఈ మధ్యకాలంలో మన మధ్య జరుగుతున్న కుట్రలు దాడులు అన్ని గమనిస్తూనే ఉన్నాం. ఉత్తగా రాదు ఇది. నేను పది శాతం రిజర్వేషన్ మీద సాధించుకున్న పది శాతం మీద కేసు వేస్తే పది శాతం ఇవ్వద్దు ఎస్సీలకని కేసు వేస్తే కోర్టులో కేసు పెట్టడానికి ఇంప్లీట్ కావడానికి నాకు రెండు లక్షలు ఖర్చు అయింది. చాలా ఇబ్బంది పడ్డా రెండు లక్షలకు. ఎంత? రెండు లక్షలు. సుప్రీంకోర్టులో కేసు పెడతామని ఇంప్లీట్ అవుదామని మొన్న నేను ప్రయత్నం చేస్తే అడ్వాన్సే నా దగ్గర పది లక్షలు అడిగారు అడ్వకేట్లు. ఎంత?
మరి నా సోదరులకు అంత అమాయకంగా చెవులో పూలు పెట్టుకొని ఉన్నామా మనం? కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు ఆ కేసు సంబంధించి ఈ డబ్బులు ఎవరిస్తున్నారో చెప్పరైతే? ఆదివాసులు వేసిన కేసుకు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ డబ్బులు ఎవరిస్తున్నారు? ఈ డబ్బు ఎవరిస్తున్నారు? ఎవరుండి నడుపుతున్నారు? మీ వెనకాల ఎవరుండి నడుపుతున్నారు? గా మాత్రం తెలుసుకోకుండా ఏం లేకుండా మీరు ఢిల్లీలో పోయి మాట్లాడిన మీ అక్కలు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ధైర్యంగా మాట్లాడచ్చు. మా మీటింగ్కి వచ్చి మా మీటింగ్లో కూర్చొని మా జాతి కోసం, జాతి రక్షణ కోసం మాట్లాడితే వాళ్ళకి లాగులు తడుస్తాయి, లాగులు తడుస్తాయి. అంటే నేను పొరపాటున మొన్న ఏదో ఇందిరా పార్క్లో అనొద్దు, నేను నా హుందాతనానికి కూడా కరెక్ట్ కాదు. డాక్టర్ రామచంద్ర నాయకును బిడ్డ అన్న, బిడ్డ అనే పదాన్ని ఇప్పుడు మీ అందరి ముందు నేను తీసుకుంటున్నాను. నా జాతి బిడ్డ మీద నేను బిడ్డ అనాల్సిన అవసరం లేదు. ఎందుకన్నా నువ్వు పోవద్దు అంటున్నావు, ద్రోహులు అన్నావు కాబట్టి అన్నా, ఇంకోటి కాదు. కానీ కానీ ఇవాళ నా జాతి విపత్కర పరిస్థితిలో ఉంది. మీరందరూ మాట్లాడుతున్నది ఈజీ కాదు. హైకోర్టులో తీసుకొని కేసును సుప్రీంకోర్టులో తీసుకుందంటేనే దాని వెనకాల పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది, దాని వెనకాల పెద్ద కుట్ర జరిగింది. హైకోర్టులో తీసుకొని కేసు సుప్రీంకోర్టులో తీసుకుందంటే అక్క చెప్పడం మర్చిపోయింది సత్యవతి అక్క, జియో నెంబర్ త్రీ ఇదే కొట్లాట మధ్యన ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలున్నా ఆ జియో ఆ టైంలో పోయిన మాట వాస్తవమా కాదా? హైకోర్టులో మనం గెలిచినాం, హైకోర్టులో మనం గెలిచినాం జియో నెంబర్ త్రీ మీద. కానీ సుప్రీంకోర్టులో మనకేమైతే పోయి మన జియోలు తీసేస్తుందా? గిడ్డ మాట్లాడిన గిడ్డ మీటింగ్లు పెట్టుకొని మన జియో సుప్రీంకోర్టు తీసేస్తుందా? తీసి ముఖం మీద కొట్టిన దాకా లేదు మనకు, తీసి ముఖం మీద కొట్టిన దాకా చేయలేదు. మిత్రులారా, దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఇందాక అక్క ఇంకో మాట కూడా చెప్పింది, వాళ్ళ భుజాల మీద తుపాకులు పెట్టి మనల్ని కాల్చే ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటున్నా, జియో నెంబర్ త్రీ పోవడానికి ఆ రోజు కూడా నేను స్వయం బాబురావు ప్రశ్నించిన, అన్నా నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు జియో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో కేసు కొట్టేస్తే నువ్వు ఎందుకు మాట్లాడంటే ఆయన మాట్లాడు. మహపతి అరుణ్ అనే పిల్లగాడు మొన్న నాతో పాటు డిస్కషన్ కూర్చున్నప్పుడు తలా తోకలని మాట మాత్రం వాదిస్తుండు. గట్టిగా ఉన్న మాట్లాడదామంటే టీవీలలో కూడా ఈ లమడల ఆధిపత్యం చూసిరాని సమాజం మొత్తం మనం చెడు చేసే కుట్ర ప్రయత్నం చేస్తానని భయంతో మాట్లాడలే. ఏం తెలియదు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచే చెప్పిన నేను. కానీ లంబాడీలు అడ్డంగా వచ్చింది కాదు, అక్రమంగా వచ్చింది కాదు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కలు, నిజాం ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలు నేను మీకు అందరికి పంపుతా. అప్పుడే లంబాడి బంజారాలు ఎస్టీలం, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అంటే మనం ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చినట్టు కాదు, మనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కలు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కలు. అప్పటి నుంచి నలభై ఒకటి దానిక లంబాడీల మందం ఎవరి కింద ఉన్నాం? ఎవరి కింద ఉన్నాం? నిజాం నవాబుని గిరిజనుల కింద పెట్టిండు. మరి ఎవడు పనికి మాలోడు, మీరు లంబడోళ్ళు ఎస్టీ కాదు, అడ్డంగా వచ్చిర్రు, అక్రమంగా వచ్చిర్రు, లంబడోళ్ళు మొత్తం దోచుకోబోతున్నారు. ఈ మాటలు మాట్లాడుతుంటే ఎన్నని భరించాలి భయ్. పోయినసారి మా ప్రాణ నష్టం జరిగింది ఈ గొడవల్లో, మా ఆస్తి నష్టం జరిగింది, మా లంబాడిలా మొత్తం సొమ్ము ఆగమైంది, చదువులు ఆగమైంది, బడికి పోని పిల్లలను చూసినాం అడ్డుకున్నారు, పంతులను మా లంబాడి పంతులను అడ్డుకున్నారు. ఓపిక సహనంతో భరించడం, ఎందుకంటే ఈ జాతి మొత్తానికి ఈ లంబాడి జాతి రక్షణ కాబట్టి, ఈ లంబాడి జాతి రక్షణ కాబట్టి ఓపికతో నశించడం. ఊకే కావాలని ఈ సమాజం మొత్తం లంబాడీలను దొంగలుగా సృష్టించే కుట్ర చేస్తుంటే చూస్తూ ఊరుకో. అందుకనే లంబాడీల ఆత్మగౌరవ సభలు మేము పెట్టుకుంటున్నాం. మిత్రులారా, ఒకటి గమనించండి, మనల్ని తీసేయడానికి వాళ్ళు రెండు పాయింట్లు చెప్తున్నారు. వాళ్లకు ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా వాళ్ళకు నేను ప్రశ్నిస్తున్నా, మీరు మీరు డెబ్బై ఆరులో వచ్చిన one nought eight by seventy six అమెండ్మెంట్కు వ్యతిరేకంగా మాట్లాడుతుర్రా లేదా లంబాడీలకు వ్యతిరేకంగా మాట్లాడుతుర్రా? ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రభుత్వం ఇచ్చిన గెజిట్కి వ్యతిరేకంగా మాట్లాడుతుర్రా లేదా లంబాడీలను కేవలం లంబాడీలను టార్గెట్ చేసి మాట్లాడుతురా? ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ ప్రకారం చూస్తే, డెబ్బై ఆరులో గెజిట్ ప్రకారం చూస్తే, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎస్టీ తెగలు తెలంగాణలో ముప్పై మూడు తెగలు ఉన్నాం, అవునా కదా? ముప్పై మూడు ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి వాళ్ళు పదే పదే పాడే పాట అయింది పాస్పోర్ట్ల దాసేలాగా, తొమ్మిది తెగలే మా గిరిజన తెగలు, తొమ్మిది తెగలే మా గిరిజన తెగలు అన్నారా లేదా? డెబ్బై ఆరులో నాలుగు వందల కులాలు తెగలు ఎస్సీ ఎస్టీలో అమెండ్మెంట్ అయిన జీవోనే, ఆ చట్టమే one nought eight by seventy six. అంటే ఒక లంబాడీలను కాదు టార్గెట్, నువ్వు ఆ జీవోను టార్గెట్ చేస్తే నాలుగు వందల కులాలకు తెగలకు టార్గెట్గా ఉండాలి. కానీ వాళ్ళ ఉద్దేశం అది లేదు, దాంట్లో ఉన్న లంబాడీల మీద ఉంది. ఇగో ఇక్కడనే గమనించాలి. ఈ మధ్యకాలంలో వాళ్ళ ఇంటర్వ్యూలు మీరు గమనించండి, లంబాడీలట ఆదివాసులకే కాదు, ఈ వ్యవస్థలో కూడా, ఈ వ్యవస్థ మొత్తానికి శత్రువులు. భవిష్యత్తులో పది సంవత్సరాల తర్వాత లంబాడీలు మీ సొమ్ము కూడా దోచుకొని పోతారని ఒక మాట వదిలేస్తున్నారు. అది మా నోటి నుంచి వచ్చిన మాట కాదు, మా తమ్ముని నోటి నుంచి వచ్చిన మాట కాదు, ఇది వెనకాల ఉండి నడిపిస్తున్న మాట. ఎందుకో తెలుసా? సేవాలాల్ మహారాజ్ మనకు తెలుసు కదా, ఏమన్నాడు? ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి లంబాడి బిడ్డలు గోల్కొండ కిలా మీద లంబాడి జెండాను ఎగరేస్తాడన్నాడు. అక్కడ అక్కడ ఆ విషయాన్ని మన మీద ఈ సమాజం మొత్తానికి గౌరవింపబడ్డ మనము లంబాడీలము, లంబాడీలను దొంగను చేయాలని కుట్ర చేస్తున్నారు, దొంగను చేయాలని కుట్ర చేస్తున్నారు. మీడియా సోదరులారా, నేను చివరిగా ఒక మాట చెప్తా. అన్నా, లంబాడీలు ఎస్టీలు బాగు బాగుపడిపోయారు, మీరు ఇట్లా వచ్చిర్రు అట్లా వచ్చిర్రు మాట్లాడుతున్నారు కదా, దానికి ఒక నాలుగు కారణాలు ఉంటాయి. ఎస్టీలు కావడం అంటే ఉత్తగా అక్కడ ఉన్న మీకు కూడా ఎస్టీలు కావడానికి నా చేతిలో ఏం అధికారం ఉండదు. ఇగో ఈ వేషం ఉన్నమాట వాస్తవమా కాదా లంబాడీలకు? మా తల్లి ఊటారి ఇక ఈ వేషం మా లక్ష్మీ తల్లి, మా అమ్మని పిలిచే మాట లక్ష్మీ తల్లి. ఇక ఈ వేషం ఉన్నమాట వాస్తవం గట్టిగా చప్పట్ల ద్వారా మీరు ఆమోదించాలి. ఆ నాలుగైదు పద్ధతుల్లో ఒకటి ఈ వేషం, ఇంకొకటి భౌగోళికంగా ఊరుకు తండాలు దూరం ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఈ రెండు. మూడు, మన వెనకటికి మా తండ్రులు తల్లులు సిగ్గుపడేటోళ్ళు. అంటే ఎవరైనా వేరే వాళ్ళు కనబడితే, వేరే కొత్త వాళ్ళు కనబడితే ఏదైనా మాట్లాడడానికి వస్తే సిగ్గుపడేటోళ్ళు. సిగ్గుపడేది ఉందా లేదా మన జాతిలో? ఉందా లేదా? ఉందా లేదా? గట్టిగా చెప్పాలి. ఇది మూడోది. నాలుగోది, మన పెళ్ళిళ్ళు వేరు, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళు వేరు. మనది మోట ఖరారు, నాడిక ఖరారు. ఈ దేశంలో ఎవరికైనా ఆదర్శంగా వివాహాలు చేసుకుంటామంటే కేవలం అది banjara జాతి అని నేను గర్వంగా చెప్తా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? banjara జాతిలో ఆడబిడ్డలకు ఎదురు కట్టం ఇచ్చి పెళ్లి చేసే జాతి మా జాతి, ఎదురు కట్టం ఇచ్చి చేసే జాతి. ఇగో ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఎస్టీలకు వచ్చినాం. ఉత్తగా రాలే బిడ్డ. కానీ మా భాష, మా భాష ఐదోది. మా భాష ఏంది? మా గోర్బోలి. వెనకటికి మాకు లంబాడి తెలియదు, బంజారీ తెలియదు, ఏం తెలియదు. కోర్ గోర్ ఏం తెలుసు? గోర్ కోర్. ఒకడు మేము ఉప్పు అమ్ముతుంటే లవణాలు, లవణాల మిట్టలు, లబాన్లు అని ఎవడో ఒకడు పేరు పెట్టిండు. ఇంకోడు లాంగ్ లాంగ్ బాడీ, ఈ లాంగ్ లాంగ్ ఉన్నది బాడీ అని వీళ్ళని లంబాడి అని పిలిస్తే మనం అది లంబాడి అని క్యారీ చేస్తున్నాం. కానీ మనం గోర్ పారికార్ కోర్, ఈ రెండే తెలుసు మనకు. మన ఇతిహాసంలో మొత్తం చూడండి ఒకసారి చరిత్ర. కాబట్టి మిత్రులారా, మీకందరికీ నా చివరిగా ఒక మాట చెప్పి బంద్ చేస్తా. దయచేసి ప్రమాదం అంటు అంచులో ఉన్నాం మనం, ఇందాక చెప్పినట్టు ఇది సరిపోదు. రాజకీయ పార్టీలు ఏమేం కుట్రలు చేస్తున్నా కూడా తెలిసిపోతుంది. నేను చివరిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దండం పెడుతున్నా, దండం పెడుతున్నా, బతిలాడుతున్నా. అయ్యా, నీ చేతిలో పని, నీ చేతిలో పని. నువ్వు అనుకుంటే రేపే నీ తెల్లం వెంకట్రావు, రేపే సోయం బాపురావు వేసిన పిటిషన్ను తీసేసి అక్కడ పడేయచ్చు. పెద్ద పని కూడా కాదు. గా పని చేయడానికి గా పని చేయడానికి మీకు కావాల్సింది ఏందో మీరు తెలుసుకోండి. కానీ మమ్మల్ని రోడ్ల మీదకి కొట్టుకో కొట్టుకోరని వదిలిపెట్టి మీరు ఎంజాయ్ చేస్తా అంటే మాత్రం మేము ఊరుకోం. ఏ పార్టీలో కూడా వదిలిపెట్టాం. మాకు వెన్నుదండగా ఉండకపోతే, భూ పాతాళాన్ని తొక్కకపోతే banjara బిడ్డగా సేవాలాల్ మహారాజ్ వారసులుగా మీ దేశంలో ఉండమని తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశంలో భవిష్యత్తులో వచ్చే ప్రమాదంలో ప్రతి మండలం కూడా, ప్రతి మండలాల్లో కూడా పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా banjara రక్షణ దళాలను ఏర్పాటు చేసుకుందామని తెలియజేసుకుంటూ తెలుసుకుంటాను. జై సేవాలాల్, జై సేవాలాల్. ధన్యవాదాలు.
శ్రీమతి మాలోత్.